ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. నేటి పంచాంగం వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధనామ సంవత్సరం, మార్గశిర మాసం, దక్షిణాయనం, హేమంత ఋతువు. సూర్యోదయం 6:39, సూర్యాస్తమయం 6:44. అలాగే తిథి ఈ రోజున కృష్ణ చతుర్దశి, డిసెంబర్ 29వ తేదీ ఆదివారం తిథి కృష్ణ చతుర్దశి. ఈ ఆదివారం తెల్లవారుజామున 3:33 నుండి డిసెంబర్ 30వ తేదీ 2024 సోమవారం తెల్లవారుజామున 4:02 వరకు కృష్ణ చతుర్దశి ఉంటుంది. ఈ రోజుకి అధిపతి ఈశ్వరుడు. ఈరోజు శివపూజ అభిషేకాలకి చాలా ప్రశస్తమైందిగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. తర్వాత నక్షత్రం. ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం ఉన్నది. ఈ జ్యేష్ఠ నక్షత్రం ఆదివారం రాత్రి 11:22 వరకు జ్యేష్ఠ నక్షత్రం ఉంది. శుభ కార్యక్రమాలకు ఈ నక్షత్రం తగినది కాదన్న విషయాన్ని గమనించాలి. అయితే యుద్ధానికి మాత్రం ఈ నక్షత్రం అనువైన నక్షత్రంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే అమృత గడియలు. అమృత గడియలు ఈ రోజున ఆదివారం రాత్రి 7:38 నుండి 9:19 వరకు కూడా అమృత గడియలు ఉన్నాయి. ఈ అమృత గడియలు అనేది చాలా శుభప్రదమైన సమయంగా మనం పరిగణించడం చేసుకోవచ్చు. అందువల్ల ఖచ్చితంగా ఈ కాలంలో ఏ పని ప్రారంభించినా కూడా శుభ ఫలితాలని ఇస్తుందని జ్యోతిష్య శాస్త్రం ద్వారా అవగతం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక రాహుకాలం. రాహుకాలం డిసెంబర్ 29వ తేదీ ఆదివారం సాయంత్రం 4:38 నుంచి సాయంత్రం 6:03 వరకు రాహుకాలం ఉంటుంది. సుమారు 1.5 గంటల సమయం ఈ రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో చేసే పనులకి ఆటంకాలు కలుగుతాయని విశ్వసిస్తారు. అందువల్ల ఈ రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల ఖచ్చితంగా మీకు కలిగే సమస్యలన్నీ కూడా తీరిపోతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక దుర్ముహూర్తం డిసెంబర్ 29వ తేదీ సాయంత్రం 4:32 నుంచి సాయంత్రం 5:17 వరకు కూడా దుర్ముహూర్తం ఉంది. ఈ దుర్ముహూర్తం అనేది అశుభ సమయంగా పరిగణించబడుతుంది. అందువల్ల దుర్ముహూర్త సమయంలో ఎలాంటి పనులు కూడా ప్రారంభించకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక గుళిక కాలం. గుళిక కాలం సాయంత్రం 3:12 నుంచి సాయంత్రం 4:38 వరకు గుళిక కాలం ఉంటుంది. అందువల్ల ఈ రోజున ఈ గుళిక కాలంలో ప్రయాణాలు ఏవి చేయకపోవటమే మంచిది. అలాగే పనులు కూడా ప్రారంభించకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే యమగండ కాలం. ఈ యమగండ కాలం ఆదివారం మధ్యాహ్నం 12:21 నుంచి మధ్యాహ్నం 1:46 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలం కూడా మనం శుభ సమయంగా పరిగణించటం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు మీరు తలపెట్టకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక వర్జ్యం. ఈ వర్జ్యం డిసెంబరు 29 ఆదివారం ఉదయం 9:35 నుండి అలాగే ఉదయం 11:15 వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్యాన్ని కూడా మనం అశుభ సమయంగా పరిగణిస్తాం. ఈ అశుభ సమయంలో శుభకార్యాలు, ప్రయాణాలు చేయకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి ఈ 29వ తేదీన ఆదివారం నాడు ఖచ్చితంగా ఉద్యోగస్తులకి 6:39 నుంచి 8:04 వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగాల నిమిత్తం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ సమయం బాగుంటుంది. అలాగే ఏదైనా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా లాభాన్ని మీకు సిద్ధించి పెట్టాలంటే 8:04 నుంచి 9:30 వరకు కూడా మీరు ఆ ప్రయత్నాలు చేయొచ్చు. అలాగే ఉదయం 10:55 నుంచి మధ్యాహ్నం 12:21 కూడా అమృత గడియలుగా ఉంటాయి. అలాగే మధ్యాహ్నం 12:21 నుంచి మధ్యాహ్నం 1:46 వరకు కూడా శుభ సంబంధమైన కార్యక్రమాలన్నీ కూడా మీరు చేసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం 1:46 నుంచి సాయంత్రం 3:12 వరకు కూడా ధన సంబంధమైన కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం 3:12 నుంచి సాయంత్రం 4:38 వరకు కూడా అమృతకాలంగా కూడా మనం చెప్పుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి మరి సాయంత్రం కనుక చూసుకుంటే సాయంత్రం 6:30 6:03 నుంచి రాత్రి 7:38 వరకు కూడా మనం శుభ సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే రాత్రి 7:38 నుంచి 9:12 వరకు కూడా అమృత గడియలుగా మనం చెప్పుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.